అమృతవర్షిణి రెండో వివాహం చేసుకోబోతుంది అనేటువంటి వార్త ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఎక్కువగా చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలోనే కొంతమంది నెటిజన్లేమో అమృతకి మద్దతు తెలుపుతూ ఉంటే మరికొంతమంది నెటిజన్లు మాత్రం అమృత మీద విరుచుకుపడుతూ ఉన్నారు. ఏంటి నిజంగా అమృత ఇప్పుడు ఒంటరి మహిళగా జీవిస్తూ ఉంది, తాను రెండో వివాహం చేసుకోవడంలో తప్పే ఉంది అసలు?
తప్పని ఎవరంటారండి? ఇప్పుడు కందుకూరి వీరేశలింగం లాంటి వాళ్ళు వితంతు పునర్వివాహం గురించే కదా అంత పెద్ద ఉద్యమం చేశారు ఆయన. మీకు తెలుసా, ఎన్నో నవలలు వచ్చాయి వితంతువుల కష్టాల మీద. బాల వితంతువులని మీకు తెలుసో లేదో నాకు తెలియదు, మా ఇళ్లల్లో కామన్గా ఉండేది ఒకప్పుడు. అంటే ఐదేళ్లకి, మూడేళ్లకి, ఎనిమిదేళ్లకి, పదేళ్లకి పెళ్ళిళ్ళు చేసేస్తారు పెద్ద పెద్ద వాళ్ళతోటి. వాళ్ళు వీళ్ళకి ఇంకా ఊహ కూడా తెలియదు. ఆ భర్త చనిపోతాడు, ఆ భర్త చనిపోతే పోయాడు, ఈ పిల్లకి జుట్టు తీసేసి ఒక తెల్ల చీర కట్టేసి ఇంకా పిల్ల దేనికి పనికిరాదు, ఇంట్లో చాకరీకి తప్ప. అత్తమామలు ఆస్తులు ఇవ్వరు అప్పుడు. ఇటు పుట్టింట్లో అన్నా వదినలకో ఎవరికో ఊడిగం చేస్తూ ఆ అమ్మాయి జీవితం వెళ్ళేది. ఇవన్నీ చూసి కందుకూరి వీరేశలింగం గారు రాజమండ్రిలో పునర్వివాహాలు చేసేవాళ్ళట. చాలామంది అమ్మాయిలు ఆయన ఎక్కడుంటారో తెలుసుకుని, అంటే ఆ రోజుల్లో ప్రయాణ సౌకర్యాలు ఇలా లేవు కదా, ప్లస్ ఇంట్లోంచి ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళాలంటే చాలా కష్టం. కాబట్టి పాపం బాధపడేవాళ్ళట, అయ్యో ఆయన ఎవరో తెలిస్తే బాగుండు, మా జీవితాలు ఆయన ఉద్ధరిస్తే బాగుండు అని. అటువంటి స్టేజ్ నుంచి మనం, అది ఎప్పుడో జరిగింది, ఒక వంద సంవత్సరాల క్రితం కూడా కావచ్చు మనకి, ఇంకా ఎక్కువ. అలాంటిది ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఇంకా అమృతవర్షిని ఇంకో పెళ్లి చేసుకోవచ్చా చేసుకోకూడదా అనే డిస్కషన్ ఇంకా అది పెడుతున్నామంటే ఎంత దౌర్భాగ్యం అండి. అంటే మన ఆలోచన విధానం లేదు, మన ఆలోచన సరళి ఇంకా విస్తరించలేదా?
అసలు రెండో వివాహం గురించి తాను ఇప్పటి వరకు స్పందించలేదు, తాను మాట్లాడిన కూడా లేదు. రెండో వివాహం రెండో వివాహం అంటూ కొన్ని వార్తలు వచ్చాయి. ఆ వార్తల్ని ఖండించేవారు కొంతమంది ఉన్నారు. ఏంటి నిజంగా మన ఇంట్లో మన ఆడపిల్లలకు గనక ఇటువంటి ఘటనలే జరిగితే వారిని కూడా ఇలాగే కమెంట్ చేస్తూ ఉంటాం?
తప్పండి, అది ఎవరింట్లో పిల్లైనా తప్పది. ఇప్పుడు అమృతవర్షిణి అనే అమ్మాయి, సరే ఆ పిల్ల ఇష్టపడింది, ఎవరినో చేసుకుంది, అతనికి అన్యాయం జరిగింది ఆ పిల్ల తండ్రి వల్ల, ఇవన్నీ అయిపోయాయి. అయ్యాక ఒక తీర్పు వెలువడింది. కాకపోతే ఏంటంటే తీర్పు వెలువడ్డాక మనం ఒక్కటే పాయింట్ చెప్తున్నాం, నిన్న అదే మాట్లాడాం, మొన్న అదే మాట్లాడాం, ఇవాళ అదే చెప్తాం. ఆ అమ్మాయి రెస్పాన్సిబిలిటీ తీసుకుని గత అత్తమామలతోటి, అంటే ఇంతకు ముందు ఎవరితోటి అయితే ఉన్నారో ఆవిడ పెళ్లి చేసుకున్నారో ఆ అత్తమామలతోటి సపోర్ట్గా ఉండి అతని సమాధి దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించి, సరే అత్త మామయ్య ఇవాళతో మీతో నేను సఖ్యతగానే ఉంటాను, కానీ నా జీవితం నేను చూసుకుంటానని చెప్పచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే చిన్నపిల్ల ఏం కాదుగా అంత.
ఇప్పుడు ఇన్ని తెలుసున్న అమ్మాయి, ఇన్ని పడ్డ అమ్మాయి అవన్నీ చేయొచ్చు, అదొకటే మనం చెప్తాం. కాకపోతే అమృతవర్షిని పెళ్లి చేసుకోవాలా అక్కర్లేదా, ఆ అమ్మాయి అతని పేరు ఎందుకు తీసేసింది, that is her will and wish. ఇప్పుడు అమ్మాయి ఎందుకు తీసింది ఎందుకు తీయలేదు ప్రశ్నించడానికి మనమే అమ్మాయిని పోషించట్లేదు, మనం ఎవరు అడగడానికి? అమ్మాయి అమ్మాయి లైఫ్ అమ్మాయి చూసుకుంటున్నారు.
అంటే కోర్టులో ప్రణయ్కి న్యాయం జరిగింది అని అమృత భావించి ఉండొచ్చు. అందుకే అమృత ప్రణయ్గా ఉన్నటువంటి తన పేరుని అమృత వర్షిణిగా మార్చుకొని ఉండొచ్చు. దాంట్లో తప్పడ్డానికి ఏముంది?
అసలు ఏ తప్పు లేదండి. ఎవరి వ్యక్తిగతం, ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది. మనం ఎవరో మాట్లాడటానికి? ఆ పిల్ల ఏమైనా పెట్టుకోవచ్చు, రేపొద్దున ఇంకొకళ్ళని చేసుకుని అతని పేరు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి అంత స్వేచ్ఛ ఉంది, అవునా కదా?
అవును.
కాబట్టి మనం అవన్నీ మనకు అనవసరం. ఇప్పుడు అమృతవర్షిణి అని పెట్టుకుంది ఈ అమ్మాయి, అతన్ని మర్చిపోయింది, ఆ ప్రణయ్ని మర్చిపోతే మర్చిపోతుంది. కాలం, ఇప్పుడు కాలం అనేది ఎందుకు చెప్తామండి? గాయాలు మాన్పుతుందనే కదా.
అవును.
మన మండే మనసు మీద పన్నీటి జల్లు అనేది ఒక కాలమే. ఎందుకంటే కాలం మనకి ఏ గాయాన్నైనా మాన్పగలదు, మనకి అంటే చెడుని మనలోంచి మర్పించగలదు కాలం. కాబట్టి ఆ విధంగా అమ్మాయి మర్చిపోతే కూడా మంచిదే. ఇప్పుడు ఒక పిల్లాడికి తల్లి అయింది, ఆ పిల్లాడిని వాళ్ళ అమ్మగారు పెంచుతున్నారు, పిల్లాడిని రోడ్డు మీద వదిలేయలేదుగా. ఇంకో పెళ్లి చేసుకుంది అనుకుందాం, అతనితో చెప్పే చేసుకుంటుంది, ఇష్టపడే చేసుకుంటాడు, ఇంకా దాని గురించి క్వశ్చన్ ఏముంది? ఆ ఇప్పుడు ఎంతమంది పెద్ద పెద్ద పిల్లలు ఉన్న వాళ్ళే చేసుకుంటున్నారు. నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు చేసుకోవట్లా? మరి ఆఫ్టర్ ఆల్ ఆ పిల్లకి పాతికేళ్ళు కూడా లేవు పట్టమని. సో అమ్మాయి ఎందుకు అట్లా ఉండాలి? మనమే ఇంకా చెప్పాలి, అమ్మ నీ జీవితం మంచిగా చూసుకో, నువ్వు మంచిగా ఇంకొకళ్ళని పెళ్లి చేసుకో, నచ్చిన వాళ్ళని, అతను కూడా ఒప్పుకుంటే అని ఇంకా మనం ఎదురు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఇక్కడ సమస్య ఎక్కడొస్తుందంటేనండి, మనం ఆహార్యంలో ఆధునికంగా ఉన్నాం, అలంకరించుకోవడంలో ఆధునికంగా ఉన్నాం, వయసు దాచుకోవడంలో ఆధునికంగా ఉన్నాం. మనం ఇలాంటి విషయాల్లో మనం అమెరికాతోటి మిగతా దేశాలతోటి పోల్చుకుంటాం. కానీ ఒక ఒక ఆడపిల్ల తన నిర్ణయాలు తను తీసుకుంటే సొంతంగా, అది అంగీకరించడంలో మాత్రం మనం ఎక్కడో పూర్వకాలంలో ఉన్నాం. అక్కడ అక్కడ మార్పు రావాలి, ఆలోచన విధానం మారాలి.
ఓకే, ఇంకొకటి మీకు ఇక్కడ క్లియర్గా చెప్పాలి అంటే అమృతవర్షిణిని వ్యతిరేకిస్తున్న వారిలో ఇప్పుడు సోషల్ మీడియాలో మహిళలు కూడా ఉన్నారు కదా,
ఇప్పుడు ఆడవాళ్ళే ఎక్కువ ఎక్కువ మంది మహిళలే ఉన్నారు అన్ఫార్చునేట్లీ. మీరు తప్పుగా అనుకోవద్దు, అంటే నేను ఎవరిని కించపరచాల్సిన పని నాకు లేదు. కానీ ఆడదానికి ఆడదే శత్రువు అని ఊరికే రాలా. నలుగురు ఆడవాళ్ళు కలిస్తే నాలుగు అభిప్రాయాలు ఉంటాయి.
అభిప్రాయాలు భిన్నంగా ఉండటం తప్పు కాదు, దానికోసం మనం వాదించుకోవటం తప్పు. ఇప్పుడు నేను మీ అభిప్రాయాన్ని గౌరవించి నేను గమ్మునున్నాను అనుకోండి, అదొక మర్యాద. అంతేగాని నువ్వెందుకు ఇలా చెప్పావు, నువ్వెవరు చెప్పటానికి, ఆ అమ్మాయి ఎందుకు పెళ్లి చేసుకోవాలని వాదన వచ్చిందనుకోండి, అది తప్పు. అంతే తప్ప ఓకే అమ్మాయి ఇష్టం అమ్మాయిది, ఆ అమ్మాయికి నచ్చినట్టు అమ్మాయి ఉంటుంది, వాళ్ళ అత్తమామలు ఒప్పుకుంటారో ఒప్పుకోరా అది ఆ అమ్మాయి ఇష్టం, లేదు వాళ్ళ అమ్మ ఒప్పుకుంటారో ఒప్పుకోరా అమ్మాయి ఇష్టం. ఇంకా ఇప్పుడు ఒకసారి తల్లిదండ్రిని కాదనుకుని ఒకళ్ళని చేసుకుని బయటకు వచ్చాక ఇంకొకళ్ళని చేసుకుంటే వాళ్ళ అమ్మకు కూడా సంబంధం ఉండదు కదా. ఇప్పుడు ఆవిడకి ఇష్టమైంది, ఈ అమ్మాయికి ఇష్టమైంది, కలిశారు ఇంత గొడవలు అయ్యాక కూడా. వాళ్ళ అమ్మగారు కూడా ఆ పిల్లాడిని అంటే ప్రణయ్ కొడుకుని పెంచుతున్నారు అంటే యాక్సెప్ట్ చేసినట్టే కదా. ఇక్కడ అంటే కులాలు మతాలు ఇవన్నీ మా అందరూ మాట్లాడుతున్నారు కదా, ఈ కులం కాబట్టి ఇలా చేశారు, ఆ కులం కాబట్టి ఏంటి పరువు హత్యలు ఎవరు కాదని అంటల్లా, పరువు హత్యలు అసలు చేయక ఉండకూడదనే మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇవాళ ఇప్పుడు మీరు నమ్ముతారో నమ్మరో, ఈ ఆరేళ్లలో ఇంకా ఎక్కువ అయి ఉంటాయిగా పరువు హత్యలు. ఈ పరువు హత్యలు అనేవి మీకు తమిళనాడులో ఇంకా ఎక్కువ
ఓకే
తెలుసా మీకు, చాలా ఎక్కువ. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు ఆహారపు అలవాట్లు ఒకే రకంగా ఉన్నప్పుడు ఎవరు ఎవరిని చేసుకుంటే ఏంటి, ఎక్కడైనా గొడవ వచ్చేది ఎక్కడ ఆహారపు అలవాట్ల దగ్గరే కదా. అదే అలాంటప్పుడు మనకి ఇష్టమే ఒక వ్యక్తిని చేసుకోవటానికి ఇంకా ఏంటి క్యాస్ట్ ఏంటి, ఈ ఇప్పుడు ఇది ఉన్నత కులం ఇది నిమ్న కులం ఏముందండి, అది అది మన భావనే కదా. ఎందుకు వీటి నుంచి మనం భయప సారీ ఎందుకు వీటి నుంచి మనం బయటపట్టలేదు అనేది ప్రతి ఒక్కళ్ళం ఆలోచించుకోవాలి. నచ్చి చేసుకున్నాక మనం ఇష్టమైతే మీరు ఓకే అమ్మ బాగుంది చేసుకున్నావు, నేను మీకు సప్ సారీ మేము నీకు సపోర్ట్ చేస్తాము అనాలి. నచ్చలేదు మీరు గమ్మునుండండి. చంపే హక్కు మీకు ఎవడు ఇవ్వలేగా, ఒక ప్రాణం తీసే హక్కు మనకి ఎవడిచ్చాడు? మనం ప్రాణం పోయగలమా? పోయలేం కదండి. ఇప్పుడు ఒక మనిషిని తీసుకొచ్చి అక్కడ పెట్టగలమా మనం? ఇంత గొడవ ఎందుకు వచ్చింది, ఇన్ని ప్రాణాలు ఎందుకు ఉసూరుమంటున్నాయి? కాబట్టి ప్రతి మనిషి ఆవేశంలో నిర్ణయం తీసుకునే ముందు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఓకే నేను ఎవడి కోసం నా కూతుర్ని చంపుతున్నాను, లేదు నేను ఎవడి కోసం నా కూతురు చేసుకున్న వ్యక్తిని చంపుతున్నాను, ఆ స్ప్లిట్ సెకండ్ ఆలోచిస్తే ఎవరండి అనేవాళ్ళు? అంటారు సమాజంలో నువ్వు మంచిగా ఉన్నా అంటారా, వాడికేంటి బోల్డు సంపాదించాడు, మీరు మంచిగా సంపాదించినా అక్రమంగా సంపాదించావంటాడు, మీరు అక్రమంగా సంపాదించినా సక్రమంగా సంపాదించావంటాడు. ఇదే నోర్లు. అదేవిధంగా మీ పిల్ల ఎవరినో చేసుకుని మీరు ఒక్కసారి ఆ అమ్మాయిని మీ ఇంటికి రానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్, ఈ మా అంతే అంతే కదా.
నరం లేని నాలుక ఏ రకంగా అయినా మాట్లాడుతుందంటారా?
అప్పుడు వీళ్ళందరూ నోర్లు మూతపడతాయిగా. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, రేపొద్దున్న మీరు ఒక్కసారి మీ ఇంట్లోకి తెచ్చుకున్నాక ఆ అమ్మాయికి అదే హోదా ఉంటుంది, ఆ పిల్లాడికి కొత్త హోదా వస్తుంది.
ఓకే,
అప్పుడు ఇవన్నీ మర్చిపోతారు. ఇవి ఇవి మనం ఆలోచించాలండి. ఇలా ఆలోచించిన రోజు ఈ పరువు హత్యలు ఉండవు, ఇన్ని కుటుంబాలు లేకపోతే ఇంతమంది తల్లిదండ్రులు వేదన చెందాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఏది ఏమైనా అమృతవర్షిని పేరు మార్చుకోవటంలో తప్పులేదు, రేపొద్దున ఇంకో పెళ్లి చేసుకున్నా తప్పులేదు. అది ఆ అమ్మాయి వ్యక్తిగతం.
వ్యక్తిగతం. ఓకే అండి, thank you so much.